హలో అండి, welcome back to our channel SreeluCollections. Ladies కోసం, మన పంచలోహ ఫ్యాన్స్ కోసం, మన పంచలోహ ప్రియుల కోసం నేను తెచ్చిన మొత్తం బ్యాంగిల్స్ అండి. మొత్తం stone bangles, number of variety bangles అయితే మొత్తం ఈ వీడియోలో ఉండబోతున్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి. బ్యాంగిల్స్ లో ఎన్ని మోడల్స్ ఉన్నాయి, రేట్ తో సహా మీకైతే పెట్టబోతున్నాను. ఇవి వచ్చేసి ఏడి స్టోన్ తో అండి. ఇక్కడ పింక్ స్టోను, గ్రీన్ స్టోను, మొత్తం ఫ్లవర్ స్టోన్ తో మొత్తం బ్యాక్. ఇది టూ ఎయిట్ సైజులో అయితే అవైలబుల్ గా ఉందండి. మీకు స్క్రీన్ కనిపించే వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకొని eighteen hundred rupees one pair అండి. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. లిమిట్ స్టాక్ మాత్రమే అవైలబుల్ గా ఉందండి. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి రెండు వరుసలు ఉంటుంది స్టోన్స్, మధ్యలో పింక్ ఫ్లవర్, పింక్ ఫ్లవర్ లో పింక్, మధ్యలో గ్రీన్ వచ్చేసి స్టోన్ అవుతుంది. మొత్తం క్లోజింగ్ లో వస్తుందండి. క్లోజింగ్ లో వచ్చిందంటే మనకు కాస్ట్ ఎక్కువ పడుతుందండి. మంచి ఫైన్ క్వాలిటీలో ఉంది. వన్ పెయిర్ టూ ఎయిట్ సైజులో అయితే అవైలబుల్ గా ఉంది. Two thousand five hundred rupees with in India free shipping అయితే రాబోతుందండి. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ కనిపించే వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అవైలబిలిటీ చెక్ చేసుకొని మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. గ్రీన్ స్టోన్ తో అండి, స్క్వేర్ మోడల్లో పంచలోహంలో గ్రీన్ కలర్ లో అవైలబుల్ గా ఉందండి. చాలా అంటే చాలా బాగుందండి quality. Fourteen hundred rupees free shipping అయితే రాబోతుంది. గోల్డ్ ఐటమ్ లో అయితే కనుక మంచిగా ప్యారప్ చేసుకోవచ్చండి. అంతా కూడా మొత్తం క్లోజింగ్ లో ఉందండి. ఇదంతా కూడా టూ ఫోర్ సైజ్ లో అవైలబుల్ గా ఉన్నాయండి. Pink stone and cream colour stone bangles మొత్తం న్యూ ట్రెండ్ లో ఉందండి ఈ బ్యాంగిల్స్. ఇది కూడా ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ లో అవైలబుల్ గా ఉన్నాయండి. మీకు వెంటనే నచ్చితే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేసుకోండి. ఇది కూడా టూ ఫోర్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి సింగిల్ పింక్ కలర్ అండి. పింక్ కలర్ స్టోన్ చూడ ఎలా మెరుస్తుందో, వీడియోకి అందట్లేదండి, అంత చక్కగా ఫైన్ క్వాలిటీలో ఉంది. టూ ఎయిట్ సైజెస్ లో అవైలబుల్ గా ఉన్నాయి. వన్ పేర్ వచ్చేసి fourteen hundred rupees with in India free shipping అండి. స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. గ్యాప్ వచ్చేసేసి మనకి ఈ ఫ్లవర్ లో స్టోన్స్ వచ్చింది, మధ్యలో కాడా వచ్చి మధ్యలో చిన్న స్టోన్ వచ్చి ఫ్లవర్ వచ్చిందండి. చాలా మంచిగా ఉంది. డిఫరెంట్ మోడల్, కొత్త డిజైన్ అయితే తీసుకొచ్చానండి. ఇది మీకు two six, two four, two eight size లో అవైలబుల్ గా ఉన్నాయి. Twelve hundred rupees free shipping అండి. అవైలబిలిటీ చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. లీఫ్ బ్యాంగిల్స్ లో కొంచెం మార్పులో చిన్నపిల్లల సైజ్ అయితే చేపించానండి. టూ సైజులు అయితే చేపించాను. ఎవరికైనా చిన్నపిల్లలకి టూ సైజ్ బ్యాంగిల్స్ ఉంటే కనుక ఈ బ్యాంగిల్స్ ప్యారప్ చేసుకోవచ్చు. అవైలబిలిటీ చెక్ చేసుకొని మీరైతే బుక్ చేసుకొని స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి చేసుకొని బుక్ చేసుకోండి. ఇది వన్ పెయిర్, వన్ పెయిర్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. One pair twelve hundred rupees. A D stones తో చేపించిన బ్యాంగిల్స్ అండి. చూడండి, మంచి షైనింగ్ ఉంటాయి. డైలీ వాడుకోవచ్చు, ఏం కాదు. వేడి నీళ్లు చన్నీళ్లు పడ్డా కూడా పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు. ఒకవేళ పాలిష్ పోయినాక తర్వాత మళ్ళీ పాలిష్ చేయించుకోవచ్చు.
చాలా బాగున్నాయండి, మంచి ఫైన్ క్వాలిటీలో ఉన్నాయి. వెంటనే బుక్ చేసుకోండి. ఇది కొంచెం మార్పులో లీఫ్ బ్యాంగిల్స్ అండి. ఏడీ స్టోన్ తో చేసిన బ్యాంగిల్స్ అండి ఇవి కూడా. ఇవి కూడా మైక్రో పాలిష్, ప్యూర్ పంచలోహ మైక్రో పాలిష్. మీరు చెక్ చేసుకున్నా కూడా పంచలోహ ఉందా లేదని చెక్ చేసుకున్నా కూడా చెక్ చేసుకోవచ్చు అండి. విత్ పాలిష్ తో చేయించాను. ఒకవేళ మీకు పాలిష్ పోయినా కూడా మీరు మళ్ళీ పాలిష్ చేయించుకోవచ్చు. One pair thirteen hundred rupees అండి. Thirteen hundred rupees one pair. ఇలా నెంబర్ వచ్చేటట్టుగా, రేట్ వచ్చేటట్టుగా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇందులో two six two eight sizes అయితే అవైలబుల్గా ఉన్నాయి. స్టాక్ అవైలబిలిటీ చెక్ చేసుకొని మీరు మెసేజ్ చేయండి, బుక్ చేసుకోండి. డైమండ్ ఫినిషింగ్ అండి. మనకి ఇక్కడ డైమండ్ స్టోన్, ఏడీ స్టోన్ వచ్చేసి మధ్యలో గ్యాప్ వచ్చి మళ్ళీ స్టోన్ వస్తుంది. ఇది కొత్త మోడల్లో చేయించాను. ఇలా కూడా కొంచెం ట్రెండ్గా పిల్లలు వేసుకోవాలనుకున్నా కూడా మంచి చక్కగా క్యారీ చేసుకోవచ్చు. One pair twelve hundred rupees. One pair twelve hundred rupees. Availability check చేసుకొని మీరు బుక్ చేసేసుకోండి. ఇందులో two six two eight sizes అయితే అవైలబుల్గా ఉన్నాయి. ట్వెల్వ్ హండ్రెడ్. ఇలా నేమ్ రేట్ వచ్చేటట్టుగా మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటే మనం అవైలబిలిటీ చెక్ చేసేసుకొని మీరైతే ఆర్డర్ పెట్టేసేసుకోవచ్చు. ఈ మోడల్ వచ్చేసి ఎస్ మోడల్లో ఇక్కడ కూడా గ్యాప్ వచ్చి నైస్ కటింగ్లో ఉందండి. ఇది కూడా పంచలోహ విత్ పాలిష్లో, ఇవన్నీ కూడా విత్ పాలిష్లో అవైలబుల్గా ఉన్నాయండి. నైస్గా ఉన్నాయండి, డిఫరెంట్గా ఉన్నాయి. వీటిలలో ఆ అటు ఇటు మధ్యలో బ్యాంగిల్స్, నార్మల్ బ్యాంగిల్స్ వేసుకో వేసుకోవచ్చు, మట్టి గాజులు వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. One pair eleven hundred rupees free shipping లో అయితే రాబోతున్నాయి. డైమండ్ ఫినిషింగ్ బ్యాంగిల్స్ అండి ఇవి. చాలా నైస్గా ఉంది. స్టోన్ కూడా షైనింగ్ అనేది మొత్తం పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది వన్ పెయిర్ వచ్చేసి fourteen hundred rupees one pair. ఇందులో two six two eight two four sizes అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అవైలబిలిటీ చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. బాయ్.